మున్సిపల్ ఎలక్షన్ జరుగుతున్నది. దానికి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన ఆమ్గో చక్రపాణి గారు బల చాలా ముందంజలో ఉంటున్నా అన్నట్టు చిన్న సమాచారం. ఇదే ఘన విజయంలో ప్రజలు కూడా బాగా ఇంకొక స్థానం పెంచి ఇంకొక ఆధిపత్యం ఎక్కువ చేయాలని ఈ ప్రకాష్ నగర్ ప్రజలకు, గణేష్ నగర్ ప్రజలకు నా తరపున, ప్రజల తరపున, చక్రి యువసేన తరపు నుంచి ధన్యవాదాలు.
అంటే చక్రి గారు ఇంతకుముందు ఏమైనా సేవా కార్యక్రమం ఎదుర్కొని చేసిన వ్యక్తి
చక్రి గారు చక్రి గారు దాదాపు మూడు సంవత్సరాల నుంచి ప్రజాసేవలోనే ఉంటుండండి.
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు
మా బిఎల్ఆర్ బత్తుల లక్ష్మారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలోని మా వెనకండు ఉండి మన బాలన్న, చిలుకూరు బాలన్న గారు కానీ, నూకల వేణుగోపాల్ రెడ్డి అయినా కానీ, మేకల శ్రీనివాసరావు గారు అయినా కానీ, మాకు స్కైలాబ్ నాయక్ స్కైలాబ్ నాయక్ గారు అయినా కానీ, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు అయినా వీళ్ళ ప్రో వీళ్ళ ప్రోత్సాహం చాలా ఎక్కువగా ఉన్నది. ఏంటంటే ఒక గిరిజన బిడ్డ, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ ఉండాలి, ఒక సామాన్యుడ ప్రజలు కూడా ముందరలో ఉండాలి ఎన్నాళ్ళు అన్న ఉద్దేశంతో ప్రజలు కూడా మార్పు చెందుకురా అండి. వాళ్ళు మార్పు చెందారు ఆల్రెడీ. ఇక మన చక్రి గారు ఇక పదమూడో తారీఖు మా విజయోత్సవ ర్యాలీ కూడా ఉంటది.
గెలుపు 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 గుర్రం దగ్గరలో ఉన్నది.
ఇది హండ్రెడ్ పర్సెంట్ జరిగేది. ఇదంతా ఎనిమిదో వార్డు ప్రకాష్ నగర్, గణేష్ నగర్ ప్రజలకు
అంటే ఈ రోజు చక్రి గారు గెలవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు సంక్షేమ పెట్టిన పథకాల వల్లనే ఈ రోజు గెలుస్తున్నారా?
ఆ ఈ రోజు మా శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టిన పథకాల వల్ల అయినా కానీ, ఐదు వందల మన గ్యాస్ సిలిండర్ అయినా కానీ, ఉచిత బస్సు ఫ్రీ అయినా కానీ, ఆ నెక్స్ట్ వచ్చేసి కరెంట్ బిల్లు, ఆ విద్యుత్ సంబంధించిన అయినా కానీ, సన్న సన్న బియ్యం అయినా కానీ, ఇట్లాంటి పథకాలు చెప్పుకుంటూ పోతుంటే ఆ చాలా ఉన్నాయండి అన్ని.
వరాలు మా సీఎం గారు మా
దాని ద్వారా అయినా కానీ ప్రజల్లోకి మా మా యొక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అన్ని పథకాలు ముందర పోవడం వల్ల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులైనా కానీ ముందంజ ముందంజ ఉంటుంటారు కాబట్టి వాళ్ళ యొక్క శిరస్సు వచ్చి పాదాభివందనం.
జై తెలంగాణ.
చెప్పండి.
బిఎల్ఆర్
జై తెలంగాణ.
చక్రి గారు ఎట్లుంది, ఏం సంగతి, అంశాల గురించి చెప్పండి.
బిఎల్ఆర్.
ఈరోజు ప్రకాష్ నగర్ ఎనిమిదో వార్డు ప్రజల ఆదరణ ఆమ్గో చక్రి నాయక్ అభ్యర్థికి చాలా బ్రహ్మరథం పడుతున్నారు. వాళ్ళ ఆదరణ చాలా ఆశీస్సులు మా ఉంటుంది అని చెప్పి ఈ రెండు రోజులు ఆలోచనలు మేము చూస్తున్నాం. చక్రి చక్రి చక్రి, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే చక్రికే గెలిపిస్తామని చెప్పి బ్రహ్మరథం పడుతారు. వాళ్ళ స్పష్టంగా వాళ్ళ ఆదరణ కనబడుతుంది. ప్రతి ఒక్క ఓటర్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓటర్లో వాళ్ళకు మార్పు కనబడింది. రేపు భారీ మెజార్టీతో చక్రి నాయక్ గెలవబోతుండని చెప్పి అందరికీ వార్డు ప్రజలందరికీ ఐదు గంటల వరకు టైమింగ్ ఉంటుంది కాబట్టి గణేష్ నగర్, ప్రకాష్ నగర్ వార్డు ప్రజలందరికీ పేరు పేరున పాదాభిశ్రేష నమస్కారం చేస్తున్నా. చక్రి నాయక్కి తోడుగా ఆశీర్వదించాలని చెప్పి అందరికీ పాదాభివందనలు, నమస్కారం.
ఆ, ఇద్దరు బాబు.
చూస్తూనే ఉన్నారుగా మీరు. ఈరోజు చక్రి అన్న ఎనిమిదో వార్డు భారీ భారీ అంటే అతి భారీ మెజార్టీ తోటి గెలవబోతున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ పథకాల వల్ల మా ఎమ్మెల్యే సార్ ఆదేశాల మేరకు చక్రి అన్నకు టికెట్ ఇవ్వడం, అలా అదే విధంగా మా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ సార్ వల్ల స్కైలాబ్ అన్న వీళ్ళు ముగ్గురు కలిసి చక్రి అన్నకు టికెట్ ఇప్పించి ఇక్కడ ఎనిమిదో వార్డులో మన చక్రి అయితేనే మంచి మెజార్టీ తోటి గెలుస్తాడు. వాళ్ళందరి ఆశీస్సులతో ఈరోజు చక్రి అన్న భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ పథకాలు మన సన్న బియ్యం కానీ, రెండు వందల యూనిట్లు ఉచితం కానీ, ఆడోళ్లకు కానీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాడు తప్పకుండా.
సరే, ఓకే. ఇప్పుడు మొత్తానికి అయితే చక్రి గారు మంచి భారీ మేరకు గెలబోతున్నారు.